పోరంకి క్యాపిటల్ హాస్పిటల్లో అరుదైన గుండె శస్త్రచికిత్స విజయవంతం. డాక్టర్ కడియాల హేమకృష్ణ సాయికి అరుదైన కీర్తి. విజయవాడ పోరంకిలోని క్యాపిటల్ హాస్పిటల్స్లో అరుదైన గుండె శస్త్రచికిత్స విజయవంతమైంది. City chief surgeon doctor Kadiyala Hemakrishna Sai నేతృత్వంలో డాక్టర్ల బృందం తొలిసారిగా భారతదేశంలో aortic root enlargement via Boyang టెక్నిక్తో పాటు మూడు వాల్వ్లపై శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించారు. ఈ శస్త్రచికిత్సలో బృహద్ధమని valve replacement, mitral valve replacement, LA reduction, tricuspid valve repair నిర్వహించబడ్డాయి. డాక్టర్ కడియాల హేమకృష్ణ సాయి ఈ సందర్భంగా మాట్లాడుతూ, 2021లో ప్రవేశపెట్టిన బొయాంగ్ టెక్నిక్ ద్వారా ఇది నిర్వహించడం భారతదేశంలో ఇదే తొలిసారి అని చెప్పారు. దీనివల్ల వాల్వ్ పనితీరు మెరుగవుతుందని, భవిష్యత్తులో వాల్వ్ ఇన్ వాల్వ్ రిస్క్ తగ్గుతుందని చెప్పారు. వన్ టౌన్ చిట్టినగర్కి చెందిన 31 ఏళ్ల చిక్కాల కోటేశ్వరి గత 5 ఏళ్లుగా గుండె బృహద్ధమని సమస్యతో బాధపడుతున్నారని, వివిధ ఆసుపత్రుల్లో శస్త్రచికిత్సకు అవకాశాలు నిరాకరించబడిన ఆమె చివరకు క్యాపిటల్ హాస్పిటల్ను సంప్రదించారని అన్నారు. వైద్యుల పరిశీలన తర్వాత ట్రిపుల్ వాల్వ్ సర్జరీతో పాటు మూల విస్తరణ సూచించామన్నారు. ఈ శస్త్రచికిత్సకు anaesthesiologist doctor M Sridhar, cardiologist doctor VSR Bhupal మద్దతుగా ఉండగా, డాక్టర్ హేమకృష్ణ సాయి నేతృత్వంలో ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద మే 21న శస్త్రచికిత్స నిర్వహించామన్నారు. శస్త్రచికిత్స అనంతరం రోగి ప్రస్తుతం ఆరోగ్యంగా ఉన్నారు అని అన్నారు. ఈ సందర్భంగా medical director doctor V Suresh మాట్లాడుతూ, ఇది భారతదేశంలో జరిగిన అరుదైన కార్డియాక్ శస్త్రచికిత్సల్లో ఒకటి అని అన్నారు. ఈ విజయంతో మా ఆసుపత్రి దేశస్థాయి గుర్తింపు పొందింది అని తెలిపారు. డాక్టర్ హేమకృష్ణ సాయి తన అనుభవంతో, నైపుణ్యంతో నిపుణుల బృందాన్ని సమన్వయపరిచి మరోమారు తమ సామర్థ్యాన్ని నిరూపించుకున్నారు.